మల్లాపూర్ డివిజన్ కు నిధులను మంజూరు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. మల్లాపూర్ డివిజన్ కు నిధులను మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మల్లాపూర్ డివిజన్ ప్రజానీకం సంతోషం వ్యక్తం చేశారు. ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందుముల్ల పరమేశ్వర్ రెడ్డి సహకారంతో మల్లాపూర్ డివిజన్లోని జయప్రియ టౌన్షిప్ మరియు సూర్యనగర్ కాలనీలోని బీటీ రోడ్లు మరమ్మతుల పనుల కోసం అరవై ఐదు లక్షల విడుదల చేశారు. బస్తీ బాటలో వెలువడిన సమస్యల కోసం నిరంతరం నెమలి అనిల్ కుమార్ కృషి చేస్తున్నారు. నెమలి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన జయప్రియ టౌన్షిప్ వాసులు మరియు కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో జయప్రియ టౌన్షిప్ అసోసియేషన్ సభ్యులు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు P G Sudarshan, T Srikanth Reddy, K Rajesh, Bellam Srinivas తదితరులు పాల్గొన్నారు.
అయితే గతంలో మా నాయకుడు అనిల్ అయితే ఏదైతే బస్తీపాట తిరిగిండో ఆ రోజు కాలనీ అధ్యక్షుడు కావచ్చు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా కాలనీలో మాకు ఎలాంటి అభివృద్ధి చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, దయచేసి మీ ద్వారా మాకు రోడ్డు పడాలంటే వెంటనే ఏదైతే పర్మిషన్ దృష్టికి తీసుకుపోయినామో దీనికి జనప్రియ టౌన్షిప్కి, అలాగే ఏదైతే స్వాగత్ గ్రాండ్ మన ఫంక్షన్ హాల్ ఉందో మన మాణిక్యన్ లైన్, చాణక్యపురి అండ్ సూర్యనగర్ ఏదైతే బాబానగర్ మీదకి వెళ్ళిపోతున్న రహదారి ఏదైతే ఉందో దానికి కావచ్చు, జనప్రియ కావచ్చు, అరవై ఐదు లక్షలు నిన్ననే మంజూరు అవడం జరిగింది.
అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. చాలాసార్లు బైసాబ్ అన్నట్టుగా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి, అలాగనే మన కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళినా కానీ కాలేదు. అనిల్ గారు వచ్చి మీ సమస్యలు ఏందని అడిగినప్పుడు రోడ్డు సమస్య కానీ కమ్యూనిటీ హాల్ సమస్య చెప్పినప్పుడు ఆ సమస్యని తీరుద్దాం చేద్దామని చెప్పి శాంక్షన్ చేయించినందుకు అందరి మా కాలనీ తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాం అనిల్ గారికి. అలాగే ఆయన నాన్నగారు ఉన్నప్పుడు వేసిన అన్ని మన ఈ రోడ్ని ఈరోజు మళ్ళీ వాళ్ళ కొడుకైన అనిల్ గారి చేతుల మీద జరుగుతున్నందుకు సంతోషపడుతూ, పార్టీ మాకు ఏదైనది కాదు, ఎవరైతే పని చేస్తారో వాళ్ళని అభిమానిస్తాం, ఎవరైతే మాకు ముందుకొచ్చి కాలనీ అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారో వాళ్ళని మేము ఎప్పుడు కూడా మర్చిపోము. అలాగనే మాకు ఒక పార్కు ఈయన సొంత డబ్బులతోనే అనిల్ గారిది ఈ చిల్డ్రన్ పార్క్ ఒకటి డెవలప్ చేసి ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా జీవితంలో కొన్ని మర్చిపోము. అలాంటి వ్యక్తి ఈ రోజున మా కాలనీకి వచ్చినందుకు అభినందనలు తెలుపుకుంటూ thanks sir. ఇంకొకసారి మాకు ఏదన్నా అవసరం వచ్చినా మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటాం.
తెలంగాణ అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని పనిచేస్తున్న మా సీఎం సార్ శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గెలిచిన ఓడిన ప్రజా సమస్యలు ముఖ్యంగా ప్రజల్లో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మా గురించి పనిచేస్తున్న మా అన్న శ్రీ మందముల పరమేశ్వర రెడ్డి గారి సహకారంతో ఈరోజు మల్లాపూర్ డివిజన్ ప్రగతి పదంలో నడుస్తుందని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. అదే విధంగా ఈ మన ఒక రెండేళ్ల ముందు మనకి బస్తీ బాట మేము మా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి చేస్తున్న బస్తీ బాట కార్యక్రమంలో భాగంగా మన జనప్రియకు వచ్చినుండే. ఈ రెండేళ్ల ముందు వచ్చినప్పుడు మనకి బస్తీ సమస్యలు మెయిన్ సమస్యలు ఏంటంటే ఒక ఒక పది నుంచి పన్నెండు సమస్యలు ప్రధాన సమస్యలు మేము రాసుకోవడం జరిగింది మా బుక్లో. అదే ప్రధాన సమస్యలు మనకు మెయిన్గా ఈ బాక్స్ డ్రైనేజ్ అనేది ఉంది. అలాగే ఇంకొకటి బాక్స్ డ్రైనేజ్ ఎక్స్టెన్షన్ ఈ అన్నపూర్ణ కాలనీ పర్మిషన్ త్రూ ఒకటి అన్నపూర్ణ కాలనీలో ఎనభై ఐదు లక్షలతో ఒకటి శాంక్షన్ చేయించడం జరిగింది. అదే అన్నపూర్ణ కాలనీ బాక్స్ డ్రైనేజ్ జనప్రియ కూడా కలిపితే జర బాగుంటుందని చెప్పిన ఉద్దేశంలో అదే సమస్యని ప్లస్ ప్లస్ దానికి భిన్నంగా సేమ్ సమస్య ఏదైతే మనకి ఈ పాత రోడ్లు ఏవైతే మనం పదేళ్ళ ముందట్ల శ్రీ నెమలి సురేష్ గారు కార్పొరేటర్గా ఉన్న వేసిన బీటీ రోడ్లు ఈ అక్కడనే ఉండి ప్రతి ఒక్క ఈ ప్రతి ఒక్క చూసినట్టయితే ప్రతి ఒక్క లైన్లో రోడ్లు అన్నీ మొత్తం డ్యామేజ్ అయ్యి చూసడం జరిగింది. ఇది ఒక సమస్య కూడా మేము ఇవన్నీ సమస్యలు పర్మిషన్ దృష్టికి తీసుకోవడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి అనిల్ ఫస్ట్ ఈ ఉన్న సమస్యల్లో ఏదో ఒకటి ఫస్ట్ నాతో అయినంత కారికి అధికారులతో మాట్లాడి నేను చేపిస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదే ఇచ్చిన హామీలో భాగంగానే ఈరోజు మన జనప్రియకి అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించి నిన్ననే అరవై ఐదు లక్షలు శాంక్షన్ చేపించి అని చెప్పి మనకు ఉత్తర్వులు రావడం, మేము ఈరోజు ఈ పాలాభిషేకం చెప్పు పెట్టుకోవడం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలాగే మనం ముందుకు సాగుతూ ప్రతి ఒక్కటి మాకు ఏమన్నా కానీ మేము అందరం కలిసికట్టుగా పనిచేసి మల్లాపూర్ డివిజన్ని ప్రగతి పదంలో నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా మా కాలనీ అసోసియేషన్ నాయకులకి, మా కాలనీ సభ్యులకి, మా కాలనీ వాసులకి అందరికీ, మా కార్యకర్తలకు నాయకులకి, ముఖ్యంగా మా నాయ మహిళా నాయకులకి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ జై కాంగ్రెస్.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.